Hey hello friends, welcome back to our channel. నేనైతే ఇంకో మంచి వ్లాగ్తో అయితే మీ ముందరకు వచ్చేసాను. లైక్ రీసెంట్గా నేను మా బ్యాంక్ కొలీగ్స్ అందరు కలిసి చీరాలలో ఉన్న ఒక బీచ్ రిసార్ట్కి అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఏ విధంగా ఎంజాయ్ చేసామన్న దాని గురించి ఈ ఒక చిన్న వ్లాగ్లో అయితే మొత్తం షూట్ చేసి మీకు చూపించడానికి ఈ వీడియో అయితే తీసాను అనమాట. నేనైతే లైక్ అనంతపురం నుంచి నెల్లూరు వరకు ట్రైన్లో అయితే వచ్చేసాను. నెల్లూరుకి ట్రైన్లో వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ మాకు కొంతమంది కొలీగ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళతో కలిసి నెల్లూరు నుంచి చీరాలకి కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ కార్లో వెళ్తున్నంతసేపు కూడా ఫుల్ సాంగ్స్, ఫుల్ మస్తీ అయితే చేసామన్నమాట. ఏదేమైనా లైక్ మనం ఫ్రెండ్స్తో కానీ కొలీగ్స్తో కానీ ఏదైనా ట్రిప్కి వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఎంజాయ్మెంట్ అనేది వేరే లెవెల్ అయితే ఉంటుంది. నేను కూడా అదే రకంగా ఎంజాయ్ అయితే చేశాను అనమాట. మీన్ వైల్ లైక్ వెళ్ళేటప్పుడు అంతా కూడా నేను డ్రైవింగ్ అయితే అస్సలు చేయలేదు. ఫుల్గా వీడియోస్ అయితే నేను షూట్ చేస్తూనే ఉన్నాను అనమాట వెనకాల కూర్చొని. అండ్ ఇదైతే మేము ఒక కాఫీ బ్రేక్ అయితే ఆగడం జరిగింది. అండ్ నేనైతే ఎప్పుడు చూడలేదనమాట. ఏ వేళ లైక్ చాలాసార్లు తిరిగాను కానీ ఈ జూనో బేకరీ అండ్ ఈ బిలాల్ రెస్టారెంట్ ఈ రెండు కూడా నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే లైక్ నేను ఈ రూట్లో ట్రావెల్ చేసేసి సమ్ ఇయర్స్ అయితే అయిందనమాట. లైక్ మోస్ట్లీ నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ నేను ఈ రూట్లో ట్రావెల్ చేయలేదు. నా ఎంబీఏ డేస్లో నేను బుల్లెట్ వేసుకొని నెల్లూరు నుంచి విజయవాడకి ఫ్రీక్వెంట్గా వెళ్ళేవాడిని. సో నా ఎంబీఏ అయిపోయి కూడా లైక్ మోస్ట్లీ 5 ఇయర్స్ అబోనే అవుతుంది కాబట్టి సో నాకు అంతగా ఐడియా లేదు. అండ్ మేము ట్రావెల్ చేస్తున్న కార్ అయితే ఇదే ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అనమాట. అండ్ కార్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట హైవే మీద. అసలు మీకు ట్రావెలింగ్ చేస్తున్న ఫీలే రాలేదు. నేను ఫస్ట్ టైము ఈ ఫోర్డ్ ఎకోస్పోర్ట్లో ట్రావెల్ అయితే చేస్తున్నాను. అండ్ యాజ్ యూజువల్ మనకి టోల్గేట్స్ దగ్గర ఫాస్ట్ట్యాగ్లు వచ్చేసినా కానీ వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంది. Like some what technical reasons వల్ల అక్కడ కొద్దిసేపు మేము డిలే అయితే అయ్యామన్నమాట. సో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అండ్ హైవేలో వెళ్తున్నంతసేపు కొత్త కొత్త రకాలైన వెహికల్స్ అయితే నాకు కనబడ్డాయి. కొన్ని చోట్ల అయితే లైక్ అయితే మనకి మిలిటరీస్ యూజ్ చేసే ట్రక్స్ ఉంటాయి కదా, ఆ ట్రక్స్ని ఇంకొక ట్రక్స్ మీద ఎక్కిస్తూ తీసుకెళ్తూ ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఒంగోలు స్టార్టింగ్లో ఉండే ఫ్లైఓవర్. నియర్లీ నాకు తెలిసి 3 కిలోమీటర్స్ అబోనే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఎవ్రీ టైం నాకు ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తున్నప్పుడు ఒక మంచి వైబ్ అయితే వస్తుంది. ఎందుకంటే మీరు ఒంగోలు స్టార్టింగ్లో ఈ ఫ్లైఓవర్ ఎక్కారంటే మళ్ళీ సిటీ ఎండింగ్ దగ్గరే ఈ ఫ్లైఓవర్ అనేది ఎండ్ అవుతుంది. సో అంత మంచిగా ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా దారిలో వెళ్తున్నప్పుడు నేను ఈ వందే భారత్కి సంబంధించిన స్లీపర్ ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ అయితే చూడడం జరిగింది. ఫస్ట్ టైం అనమాట చూసింది. అండ్ ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఆ వందే భారత్ ట్రైన్ని. అండ్ ఏదేమైనా మనం మ్యూజిక్ అలా పెట్టుకొని ఫ్రెండ్స్తో లేకపోతే కొలీగ్స్తో ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటే ఆ మజా అనేది వేరే లెవెల్లో ఉంటుంది.
సో ఈ కార్లో అయితే మేము 4 మెంబర్స్ అయితే ట్రావెల్ చేస్తాం అనమాట. సో ఇందాక చెప్పాను కదా వందే భారత్ స్లీపర్ ట్రైన్ అని చెప్పేసి, ఇదే అన్నమాట. సో చాలా మంచిగా అనిపించింది. ఈ ట్రైన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. మరి అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో తెలీదు. అండ్ ఫైనల్లీ మేమైతే మా రిసార్ట్కి అయితే వచ్చేసాము. అండ్ గైస్ చూసి మేమే షాక్ అయిపోయాం అనమాట. ఎందుకంటే దీన్ని రిసార్ట్ అంటారా అసలు అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంకా మాకు అదర్ ఆప్షన్ అనేది లేదు, ఈ రిసార్ట్ మాత్రమే దొరికింది. ఎందుకంటే ఆ రోజు సాటర్డే కావడం వల్ల చీరాల్లో దగ్గర ఉన్న అన్ని బీచ్ రిసార్ట్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అనమాట. మాకు ఇది అతి కష్టం మీద దొరికింది. ఓకే, దొరికిన వాళ్ళకి దొరికిన దాంతో సంతోషం అన్నట్టు అంటారు కదా, సామెత ఉంది లైక్ గుడ్డి కన్నా మెల్ల బెటర్ అని చెప్పేసి, ఏదో ఒకటి దొరికింది కదా అని చెప్పేసి దూరేసాము. అండ్ పర్లేదు, లైక్ ఆ పెయింటింగ్ వల్ల మనకి అది ఒక హాస్టల్ లాగా అనిపించింది. కానీ లోపల రూమ్స్ ఓకే ఓకేగా ఉన్నాయి. అండ్ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది. అండ్ నైట్ టైం మేము ఎంజాయ్ చేయబోయే కారిడార్ అనమాట ఇదంతా కూడా. ఇక్కడ బయట సిట్టింగ్ అయితే వేసేస్తారు మా ఫ్రెండ్స్ అందరూ. దీన్ని చూసి మాత్రము ఓయో రూమ్ అస్సలు అనుకోవద్దు, ఈ రిసార్ట్లో ఇచ్చిన రూమే. తప్పదు, ఇంకా ఎలాగో అలాగ అడ్జస్ట్ అయిపోయి ఒక నైట్కి అయితే దీనిలో అయితే స్టే చేసుకోవాలి. అండ్ ఆ బెడ్ చూస్తేనే నాకు అసలు రాత్రి ఖచ్చితంగా నిద్ర పట్టదని చెప్పేసి అనిపించేసింది. అదేవిధంగా రాత్రి అయితే అసలు ఆ బెడ్ మీద నిద్రే పట్టలేదు. సమ్వాట్ దీంట్లో నాకు నచ్చిన థింగ్ ఏదైనా ఉందంటే ఇది ఆ స్విమ్మింగ్ పూలే. ఎందుకంటే నీళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మరీ అంత చల్లగా లేవు. సో సమ్ హీటర్స్ ఉన్నాయనుకుంటాను. సో వాటర్ అనేది చాలా వామ్గా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్విమ్మింగ్ పూల్ చూడంగానే దూకాలనిపిస్తుంది. అలానే దూకేశాను, నా వాచ్ కూడా దొబ్బేసింది. ఈ వాటర్లో నేను చూసుకోకుండా దూకేశాను అనమాట. అండ్ పైనుంచి చూడండి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాను అనమాట ఈ వీడియో. ఓకే, సమ్వాట్ బెటర్, పైనుంచి చూస్తున్నప్పుడు ఓకే పర్లేదని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. అండ్ ఆ ఖాళీ ప్లేస్ అండ్ ఆ స్విమ్మింగ్ పూల్, ఈ ల్యాండ్ అంతా కూడా బాగున్నాయి. నైట్ టైం అంతా కూడా ఇక్కడ ఎంజాయ్ చేయబోతున్నాము. మామూలు రచ్చ చేయలేదు మా వాళ్ళందరూ కూడా, పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారు. ఆ మొత్తం వీడియోస్ వాళ్ళవి నేను పెట్టలేను, కానీ కొన్ని లైక్ నా ఫ్రెండ్ శ్రీ విష్ణు ఉన్నాడు కదా, సో తను డ్యాన్స్ చేసిన వీడియోస్ అన్నీ కూడా చక్కగా పెట్టాను. అండ్ ఇక్కడ మాకు మీటింగ్ ఉండింది. మీటింగ్ అయిపోయిన వెంటనే వెళ్ళి అంతనే షర్ట్ తీసేసి స్విమ్మింగ్ పూల్ అయితే దూకేశాను. మనం ఇంటర్నేషనల్ స్విమ్మర్ కదా, ఓన్లీ సముద్రాల్లో స్విమ్మింగ్ చేస్తాం, ఇలాంటి వాటిలో స్విమ్ చేయము. ఆల్రెడీ లైక్ ట్రై చేసి అలా బోల పడేసాను. నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్విమ్మర్ వస్తారు చూడండి. So he Sri Vishnu, international swimmer అస్సలు అనుకోవద్దు, అసలు కాదు కూడా ఆయన. అండ్ నెక్స్ట్ మేమైతే ఆ క్రికెట్ అయితే ఆడుకున్నాం అనమాట ఈ ల్యాండ్లో. అండ్ చాలా బాగా ఈవినింగ్ అనేది స్పెండ్ చేసాము. అంత అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారనమాట నైట్ ఎంజాయ్ చేయడానికి.
ఏదైనా ప్రొజెక్టర్ ఉంటే ఒక స్క్రీన్ వేసుకుందాం అనుకున్నాం, కానీ ప్రొజెక్టర్ అనేది మాకు దొరకలేదు. ఆ మీన్వైల్ ఒక స్పీకర్ బాక్స్ అయితే దొరికిందనమాట. ఆ స్పీకర్ బాక్స్తోనే నైట్ సాంగ్స్, మజా, బార్బీక్యూ అంతా ఉంటుంది. సో ఎంజాయ్ అయితే చేయబోతున్నాము. మీన్వైల్ చీరాలకు వచ్చిన తర్వాత బీచ్ చూడకుండా ఉంటామా, సో బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా మేము ఉన్న రిసార్ట్స్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఒక walkable distance of 100 or 200 meters దూరంలోనే ఆ బీచ్ ఉందన్నమాట. అండ్ వెళ్తున్నప్పుడు మాకు ఒక ఉయ్యాల అయితే కనబడింది. సో ఈ ఉయ్యాల ఊగడం స్టార్ట్ చేసాము. ఆ రెండు చెట్ల మధ్య ఈ ఉయ్యాలని చాలా మంచిగా సెట్ చేశారు. అండ్ చూసిన వెంటనే అసలు చిన్నప్పుడు మనము ఏ విధంగా పార్క్స్కి వాటికి వెళ్ళి ఉయ్యాల ఊగుతామో ఆ డేస్ అయితే గుర్తొచ్చేసాయి. సో ఉయ్యాల ఊగడం అయితే స్టార్ట్ చేసాము. అది ఎక్కడ ఊడిపోతుందని చెప్పి భయంతో పైకి చూస్తూ అలా ఉయ్యాల ఊగేసామన్నమాట. సో అదేంటో తెలియదు కానీ మనం చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఉయ్యాలంటే మాత్రం ఒక ఎమోషన్ అయితే ఉంటుంది. చూస్తే మాత్రం ఖచ్చితంగా ఊగకుండా ఆగలేము. సో ఈ విధంగా ఇక్కడ ఉయ్యాల సెషన్ కంప్లీట్ చేసేసుకొని బీచ్ దగ్గరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మీన్ వైల్ వెళ్తున్నప్పుడు శ్రీ విష్ణుని నియర్లీ అంటే నా ఫ్రెండ్ శ్రీ విష్ణు ఉన్నాడు, ఈ వీడియో తీసిన తనే. తను నేను కలిసి ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అయితే అయిపోయిందనమాట. సో మళ్ళీ ఇక్కడ ఇలా కలుస్తున్నాము. సో ఆ విధంగా జోక్స్ వేసుకుంటూ సరదా సరదాగా నడుచుకుంటూ బీచ్ వరకు అయితే వెళ్ళిపోయాము. అండ్ బీచ్ అయితే ఆసమ్గా ఉండింది. మీన్ వైల్ ఈ రిసార్ట్స్ని చూసి అట్లీస్ట్ ఇక్కడ ఈ రిసార్ట్ తీసుకున్నా మంచిగా ఉండేది కదరా బాబు అని చెప్పేసి అనిపించింది. కాకపోతే అవి కూడా ఫుల్ అంట, వీకెండ్ కదా, మోస్ట్లీ హైదరాబాద్ నుంచి అందరూ కూడా ఇటువైపు వస్తున్నారు చీరాలకి దగ్గర అని చెప్పేసి. అండ్ ఇదిగోండి మన బీచ్, chiralabeach. పర్లేదు, మన నెల్లూరు అంతా కాకపోయినా కానీ chiralabeach కూడా పర్లేదు, మంచిగానే ఉంది. కాకపోతే ఇక్కడ లైక్ నాకు అంతగా విజిటర్స్ ఎవరు కనబడలేదు. అదే మన నెల్లూరు మైపాడు అనుకోండి, జనాలు కిటకిటలాడుతుండేవాళ్ళు. జనాలు అంతగా కనిపించలేదు, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నారు. పర్లేదు, బీచ్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఆ వాటర్ అనేవి క్లీన్గా ఉన్నాయి. అండ్ ఈ రెండు చెట్లు మాత్రం సూపర్ అనిపించింది అక్కడ, కరెక్ట్గా మధ్యలో వచ్చాయి. అండ్ ఇక్కడ చూడండి, ఏదో షిప్పింగ్ బోట్ అయితే పోతుందన్నమాట. జూమ్ అంత దూరం వెళ్తుందా అని చెప్పేసి నా ఫోన్ కెమెరాతో ట్రై చేశాను, పర్లేదు, సమ్వాట్ how capture చేసుకోగలిగింది. అండ్ శ్రీ విష్ణు అయితే అక్కడ ముగ్గురు అమ్మాయిలు కనిపించారు. సో వాళ్ళకి లైన్ వేయడానికి దగ్గర ట్రై చేశాడు, వర్కౌట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ వెనకైతే వచ్చేసాడు అనమాట. అండ్ ఈవినింగ్ అయిపోయింది, మనందరూ అందరూ కూడా పార్టీ మూడ్లాగే వెళ్ళిపోయారు. సో బీచ్ డేస్ నుంచి అందరూ కూడా రూమ్స్కి వచ్చి ఫ్రెష్ అప్ అయితే అయిపోయారనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పార్టీ మూడ్కి స్టార్ట్ అయిపోయింది. సాంగ్స్ బీభత్సంగా ప్లే చేస్తున్నారు. ఫస్ట్ సాంగే బాలయ్య సాంగ్తో స్టార్ట్ చేశారు, జై బాలయ్య అని చెప్పేసి. అండ్ పర్లేదు, డే టైం కంటే కూడా నైట్ టైమే ఈ రిసార్ట్ అనేది కొంచెం చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ లైటింగ్ వల్లేమో, ఆ లైటింగ్ వల్ల కొంచెం ఓకే ఇది రిసార్ట్ అని చెప్పేసి అనిపించింది. సో విష్ణు అండ్ అశోక్ ఇద్దరు నా కలీగ్స్. విష్ణు నా ఫ్రెండ్, అశోక్ కొలీగు.
ఈ టోటల్ ట్రిప్లో బాగా ఎంజాయ్ చేసింది ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ శ్రీ విష్ణు, రెండోది అశోక్ అనమాట. ఇద్దరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నైట్ ఈ ఫైర్ క్యాంప్ వేసుకొని సాంగ్స్ పెట్టుకొని చాలా మంచిగా ఎంజాయ్ చేశాము. అండ్ ఇక్కడ చూడండి ఈ స్టెప్స్ మనకి యానిమల్లో సాంగ్ ఉంటుంది కదా, జమల్ కుతు సాంగ్కి విష్ణు అయితే అల్లాడించేశాడు. దాని తర్వాత శివ నా కలీగ్ అండ్ విష్ణు ఇద్దరు కూడా లైక్ కృష్ణ గారి సాంగ్స్ డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా నైట్ అంతా కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేశాము. న్యూ ఇయర్ రాకముందే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసేసుకొని మా 2025ని సక్సెస్ఫుల్గా ముగించేసాము. కార్లో అందరూ కూడా అవుట్ అయిపోయారు, అందరు పడుకుంటున్నారు. ఇంకా నేనే మార్నింగ్ 6:30కి మళ్ళీ నెల్లూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఈ విధంగా నా ట్రిప్ ఎండ్ అయిపోయింది.